ఓ హలో, నీ టైమింగ్ ఎప్పుడు ఇంతేనా? నన్ను 10కి రమ్మని నువ్వు 10:30కి వచ్చావే?
అపాయింట్మెంట్ 10:30కే. నీ టైమింగ్ ఎప్పుడు ఇంతే అని ఓ హాఫ్ అన్ అవర్ ముందే చెప్పాను. పద.
నాకు రాత్రంతా నిద్రపట్టలేదు.
ఎందుకు?
ఎందుకేంటి? నువ్వు తెలిసి అడుగుతావా తెలుసుకోవాలని అడుగుతావా? అమ్మ లవ్ ఫెయిలియర్ కదా అన్వి.
సిద్ధు, ఓవర్ డ్రామాటిక్ అవ్వకు. ఈ ప్రేమ పెళ్ళి అని చెప్పి నన్ను ఇరిటేట్ చేయొద్దు. కమ్.
ఇరిటేటా? రాక్షసి. వామ్మో, అబ్బో, ఈవిడ ఇంకా ఉందా?
సిద్ధు, పబ్లిక్లో ఏంటిది?
పబ్లిక్ ఇక్కడ జరిగేది హోమం కాదు కామం. పెద్ద అయినా నాకు ఈ మ్యాగజైన్లు అవసరం లేదులే.
ఎందుకు?
నేను నిన్ను ఇమాజిన్.
Siddhu, no way.
ఎందుకు? నీ అగ్రిమెంట్లో ఈ కండిషన్స్ ఏం లేవే.
Don't you dare Siddhu.
అంటే ఇప్పుడు నా ఇమాజినేషన్లో కూడా నాకు ఫ్రీడమ్ లేదా?
కుదరదు.
It's so dominating. సర్లే, నేనేం నిన్ను ఇమాజిన్ చేసుకోనులే.
గ్యారంటీ ఏంటి?
గ్యారంటీయా? నీకు పుట్టబోయే బిడ్డకి నీ పోలికలు అస్సలుండవు, ఈవిడి పోలికలు ఉంటాయి, చూసుకో.
మేడం, మీరు బ్లడ్ టెస్ట్కి వెళ్ళాలి.
తీసుకెళ్ళండి. ఎల్లు.
సిద్ధు,
ఓకే ఎల్లు.
సార్ మీరేంటి సార్ ఇక్కడే వెయిట్ చేస్తున్నారు? రండి, మనం ఈ సిమెన్ కలెక్ట్ చేద్దాం.
మనమా? మనమేంటి? నేనే చేసుకుంటాను. Yeah please. అది స్పర్మ్ శాంపుల్కి.
బాటిల్ తీసుకెళ్ళి అక్కడ వెయిట్ చేయి.
మనిషినా గుర్రాన్నా ఇంత రాదండి.
ఆ bottle.
Oh sorry sorry sorry. Okay
ఈయనేనా నీ మేలి జాతి మొనగాడు? నువ్వు చెప్పిన క్వాలిటీస్ విన్నాక అలాంటోడు ఈ ప్రపంచంలో దొరకడనుకున్నానమ్మా. గుడ్.
చెప్పానా స్ట్రాంగ్ జీన్స్ అని? నీకు ట్విన్స్ పుడతారులే.
but good is not good enough.
And not good enough. Hello, మా తాతకు 11 మంది పిల్లలు తెలుసా?
డోనర్ మీ తాత కాదుగా.
చూడమ్మా, స్పర్మ్ కౌంట్ బాగా పెరగాలంటే నువ్వు ఇక్కడి నుంచి నీ లైఫ్ స్టైల్ పూర్తిగా మార్చేయాలి.
షూర్.
సిగరెట్లు మందు వెంటనే మానే.
యా what?
ఇక నుంచి 6 వారాల పాటు నేను ప్రిస్క్రైబ్ చేసిన ఫుడ్, ఎక్సర్సైజ్లు స్ట్రిక్ట్గా ఫాలో. ముఖ్యంగా ఆ ఫెనుగ్రీ, అది బాగా తిను.
ఏంటది? ఫెవిక్వికా? దేనికి?
ఇంకేం చేయాలి doctor?
Skin tight jeans avoid చేసేయాలమ్మా, గాలి బాగా ఆడాలి కదా. సిద్ధు, మెంటల్ స్ట్రెస్ అస్సలు తీసుకోకూడదు.
మీరు చెప్తుంటే నాకు ఆల్రెడీ స్ట్రెస్ వచ్చేస్తుంది డాక్టర్.
స్ట్రెస్ అంటే గుర్తొచ్చింది, సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ అస్సలు చేసుకోవద్దు.
Oh impossible.
It's possible doctor.
ఏ ఏంటి కామెడీయా ఏంటి? ఇవన్నీ నేనెందుకు చేయాలి డాక్టర్? అయినా ఇండియాలో రోజు ఎంతమంది పిల్లల్ని కనట్లేదు, ఇవన్నీ ఫాలో అవుతున్నారా ఏంటి?
ఇక్కడ సిచ్యువేషన్ వేరు సిద్ధు, మనది ఆర్టిఫిషియల్ ప్రాసెస్. బయట కార్యంతో పని జరిగితే ఇక్కడ వీర్యంతో పని జరుగుతుంది. మా ఈ స్పర్మ్ డోనర్ క్వాలిటీస్ కోసం నువ్వు ఎంత ఇంపార్టెంట్ కేర్ తీసుకున్నావో నెక్స్ట్ రొటీన్ కోసం కూడా అంతే తీసుకోవాలి. స్పర్మ్ కౌంట్ ఎంత పెరుగుతుందో సక్సెస్ రేట్ అంత ఎక్కువ ఉంటుంది.
I get it doctor.
Good, sure,
We will strictly follow it.
Via ఎక్కడ ఉంది దాంట్లో? మొత్తం నేనే చేస్తున్నా.
Thank you doctor.
okay
Thanks doctor.
okay.
Doctor 6 weeks అన్నారు కానీ మధ్యలో సండేస్, నేషనల్ హాలిడేస్ నాడు చీటింగ్ చేయొచ్చు కదా.
He wants to cheat on you మా.
ఏంటి డాక్టర్?
ఏం లేదు, అది జస్ట్ చిట్ చాటింగ్ అంతే. Thank you doctor.
ఇది నీ డైట్ చార్ట్, నువ్వు కరెక్ట్గా ఫాలో అవ్వాలి.
ఏం డైట్ అసలు? అమ్మా రేపటి నుండి ఇదే డైట్.
దేనికిరా ఇవన్నీ?
ఏ స్పర్మ్ కౌంట్ పెరుగు,
ఏంటి?
జర్మ్ కౌంట్ అమ్మా.
ఓ,
జర్మ్స్ పోతాయి ఇవి తింటే. వీటిలో ఆకుపచ్చ రంగులో ఏది కనిపిస్తే అది కలిపి మిక్స్ చేసి ఒక మంచి గ్రీన్ కలర్ జ్యూస్ చేయి. రేపు మార్నింగ్ కరెక్ట్గా 6 o'clock వచ్చి తాగుతాను. హలో అన్విత, యా ఇప్పుడే ఒక 20 రౌండ్స్ జాగింగ్ ఫినిష్ చేసా, ఇంకో 30 రౌండ్స్ చేసి నీకు కాల్ చేస్తాలే.
అంత కష్టపడకు, నేను చూస్తున్నా. దీనిలో ఉన్న ట్రాకర్ నా ఫోన్కి సింక్ చేశా.
ట్రాకర్ ఎందుకు?
ఇప్పుడు ఆ 20 + 30 రౌండ్స్ ఫినిష్ చేయి.
Shame on you man. Cigarette తాగితే అసలు పిల్లలు పుట్టరు తెలుసా?
నాకు ముగ్గురున్నారు తెలుసా?
అయితే ఇంకా పుట్టర్లే. ఎలా?
హలో సిద్ధు, నీకు ఫుడ్ పంపించాను.
హాయ్. ఏంటి చెత్త?
ఏమిట్రా ఇది?
భక్తి టీవీ ఏ ఛానల్లో వస్తుంది దీనిలో?
థూ.
యాదవా.
ఏం జరుగుతుంది?
ఏమీ జరగట్లేదు డాక్టర్, ఇంటర్నెట్ డేటా అంతా అలా పడుంది.
I can see that. Good.
అమ్మయ్యా.
But good is not good enough.
ఇంకో 4 వీక్స్ ఎక్స్టెండ్ చేద్దామా?
చెయ్యాలి కదమ్మా.
అంటే నేను
నువ్వేం చేయకూడదమ్మా. No no no.
సిగ్గుందారా?
తాగరా.
ఆల్కహాలిక్ చెక్. 6 వీక్స్ ఆగరా, దాని తర్వాత చూపిస్తాను నేను.
ఏమండి, ఇది తినండి, నల్లి ఒక్క ఎంత బాగుందో.
అబ్బాయిలకి అమ్మాయిలకి డిఫరెన్స్ ఏంటో తెలుసా? ఒక బ్రేకప్ తర్వాత అబ్బాయిలేమో డిప్రెస్ అవుతారు, అమ్మాయిలేమో ఇంకా హాట్ అవుతారు. ఇక్కడ మీరు నవ్వాలి యాక్చువల్లీ.
ఏ వాడి స్టోరీ చెప్పుకుంటున్నట్టున్నా.
జోక్ అర్థమైందా? అంటే బ్రేకప్ తర్వాత అమ్మాయి ఇంకెవడినో ఎత్తుక్కొని. Yeah, anyway, thank you, that was my set, thank you.
అసలు ఏమైందిరా నీకు? జోక్ చెప్పే ముందు కూడా జోక్ చెప్తున్నా అని చెప్పుకోవాల్సి వస్తుంది. కాదు, బ్రేకప్ అయినప్పుడు కూడా నువ్వు ఇట్లా లేవు కదరా.
బ్రేకప్ is personal రా, కానీ ఇది అలా కాదురా. తను నన్ను ప్రేమించదు, పెళ్లి చేసుకోదు, నా లైఫ్లో ఉండదని తెలిసినా కూడా ఇదంతా నేను ఎందుకు చేస్తున్నాను రా? ఆమెకి చెప్పుకోలేక, నాకు నచ్చినట్టు నేనుండలేక, తనని వదులుకోలేక నాకైతే.
ఆపేయ్ ఆపేయ్. నీకు కావాల్సింది అడ్వైస్ కాదు, బడ్వైస్. బ్రో.
ఏ వద్దురా, డాక్టర్ మందు సిగరెట్ వద్దన్నాడు.
అయితే అయితే ఏంది ఏంది అయితే? రేయ్, నిన్ను నీలా ఉండనివ్వంది ఏది నీకొద్దురా. అది డాక్టర్ అయినా సరే, అన్విత అయినా సరే. Be yourself, be a man. తీసుకురా బ్రో, 2 బియర్స్ తీసుకో.
మ్యామ్, మీ అపాయింట్మెంట్కి టైం అవుతుంది.
Yeah, I know. Can you give me 15 minutes please?
Okay.
Thank you.
Ma'am, sorry, it's already too late.
I totally understand. Thanks for waiting.
Thank you.
Aunty Siddhu
రాత్రి లేటుగా వచ్చినట్టున్నాడమ్మా, పైన పడుకున్నాడు ఇంకా.
Siddhu Siddhu
Anvitha.
తాగావా?
ఏ లేదు, పొద్దున్న నుంచి అసలు తాగలేదు. అది రాత్రి ఏదో కొంచెం.
సిద్ధు, డాక్టర్ ఏం చెప్పారు?
ఆ డాక్టర్ది ఏముందిలే, ఆడు బిల్లు కోసం 1,00,000 చెప్తాడు ఆడు.
ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండాల్సింది, అది వదిలేసి ఇలా తాగి.
ఏ అబ్బా, అవును తాగాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు చూసినా నీకు స్పర్మ్ కావాలి, నువ్వు తల్లి కావాలి, ఇవే తప్ప మనుషుల ఫీలింగ్స్తో సంబంధం ఉండదా నీకు? ప్రేమ అంటే ఏంటో అసలు తెలుసా నీకు?
తెలీదు, తెలుసుకోను కూడా. నాకు ఫీలింగ్స్ లేవు, రావు. ముందు నుంచి నీకు అదే చెప్తున్నాను, నీకే అర్థమైనట్టు లేదు. నువ్వు హ్యాపీగా ఉన్న మీ అమ్మ నాన్నను చూసి పెరిగావు కాబట్టి నీకు ప్రేమ పెళ్ళి ఒక స్వీట్ డ్రీమ్. కానీ నాకు 4 ఏళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న మా అమ్మ నాన్నని నా 6 ఏళ్ల వయసులో విడిపోవడం చూశా. ప్రేమనే పేరుతో ఒకరికొకరు నరకం చూపించుకున్నారు. నాన్నను వదిలేసి సఫర్ అవుతున్న అమ్మతో పెరిగా. అందుకే నాకు పెళ్లి ప్రేమ అంటే ఒక పీడకల. నీకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న ఇల్లు, నాకు మా అమ్మ మాత్రమే. ఇప్పుడు అమ్మ కూడా లేదు. నేను అమ్మ అవ్వడానికి, అనాథగా మిగిలిపోవడానికి మధ్యలో ఉన్నా. జనరల్గా నేనెవరి మీద డిపెండ్ అవ్వను, కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. I need a donor. నేను ఇలా తల్లవ్వడం నీకు సిల్లీగా ఉండొచ్చు, కానీ నేను నమ్మే తోడు ఇదే. ఈ 6 వారాలు ఎప్పుడైపోతాయా అని నీకన్నా ఎక్కువ తొందర నాకుంది. ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఇష్టంతోనే చేస్తున్నావని నేను అనుకున్నాను కాబట్టి. కానీ నాకు ఇలా అయితే వద్దు సిద్ధు.
Hello doctor.
Hi మా, రీసెంట్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే, we are good to go. రేపు మార్నింగ్ క్లినిక్ వచ్చేసేయండి.
Sure doctor, thank you. Siddhu.
Hey Anvitha,
Doctor ఇప్పుడే ఫోన్ చేసి రిపోర్ట్స్ ఓకే అన్నారు. I'm so excited. రేపు 11 o'clock final procedure. Siddhu,
నీ కాంట్రాక్ట్ ప్రకారం రేపే మనం ఆఖరిసారిగా కలుసుకుంటాం అయితే. ఓకే లిసన్, నేను ఉంటాలే షార్ప్ 11కి.